జై శ్రీరామ్. ముందుగా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదములు. నా పేరు కడబాల మోహన్ రావు. నేను సినగెద్దాడ గ్రామవాసిని, పెదగెద్దాడ పంచాయతీ మాది, రంపచోడవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నాకు ఈ అమ్మవారి గుడి ఉన్నది, మాకు మీ ట్ర ట్రస్ట్ ద్వారాగా మైక్ ఇస్తున్నారని తెలిసి మేము అడుగుతున్నాం సార్ అని రామకృష్ణ వారికి అడిగినప్పుడు, అడగగానే నాకు ఈ యొక్క గొప్ప సదా అవకాశాన్ని ఇచ్చి మరి నా ఈ దేవాలయానికి దినదినగా అమ్మవారికి పూజ అయితే వేకువజామునే మరి భక్తి రంజ పాటలు అయితే వేయడానికి అవకాశం కల్పించిన ట్రస్ట్ వారికి, దగ్గరుండి ఈ సామాగ్రిని తీసుకువచ్చి బిగించిన దేవస్థానానికి ఇప్పించినటువంటి మరి రామకృష్ణ వారికి, అలాగే వారికి కూడా వచ్చిన మా రంపచోడవరం ధర్మదాయ శాఖలో పనిచేస్తున్న శ్రీనివాసరెడ్డి గారికి, శ్రీ బొగ్గుల కాటంరెడ్డి కాటంరెడ్డి గారికి, వనవాస కళ్యాణ ఆశ్రమ జిల్లా ప్రెసిడెంట్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రావెల్ ట్రస్ట్ వారికి, అలాగే నా చేతికి ఇప్పించి ఈ యొక్క భగవంతుని కార్యక్రమం చేపట్టమని మరి గొప్ప అవకాశం ఇప్పించిన రామకృష్ణ వారికి, శ్రీనివాసరెడ్డి గారికి, రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానధర్మ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం చిన్న గెద్దాడ అనే గ్రామం. ఈ గ్రామంలో మోహన్ రావు గారనే ఈయన పూజారి, గిరిజన పూజారి అండి. ఈయన ఇక్కడ దుర్గమ్మ తల్లి ఆలయం చిన్నదే నిర్మించి ఇక్కడ చాలామందికి ధర్మం గురించి బోధిస్తూ, అలాగే వారి కష్ట నష్టాల్లో అమ్మవారి ఆశీస్సులు ఇప్పిస్తూ ఈయన సేవ చేస్తున్నారు. ఈయన ఈ దేవాలయానికి మైక్ సెట్ కావాలని అడగడంతో మేము దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేయగా వారు వెంటనే స్పందించి మా ఈ గ్రామానికి మైక్ సెట్ పంపించినందుకు, అది ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో మేము మా గురువు గారు కాటంరెడ్డి గారు, బొగ్గులు కాటంరెడ్డి గారు వనవాసి జిల్లా అధ్యక్షుడు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ సమరసత సేవా ఫౌండేషన్ ఇందులో పనిచేస్తూ మాకు ఇక్కడ మేము చేస్తున్న కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ మా వెనక నుండి నడిపిస్తున్నారు. వీళ్ళ సహాయంతో ఈ గ్రామంలో ఈరోజు వచ్చి మేము ఇక్కడ ఈ మైక్ సెట్ అందించడం జరిగింది. అందించి ఆ గురువు గారికి యొక్క అమ్మవారి ద్వారా మా ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఇలాగే ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి ఈయన ఈ మైక్ సెట్ ద్వారా నూతన ఉత్సాహంతో వచ్చిన భక్తులకి ధర్మం పట్ల బోధించి, ధర్మం గురించి బోధించి మన ధర్మాన్ని మరింత పై స్థాయికి తీసుకెళ్తారని కోరుకుంటూ నేను తోట రామకృష్ణ. జై శ్రీరామ్.